అతిపెద్ద ప్రజాస్వామ్యం లౌకిక వ్యవస్థ ఇవన్నీ కాగితాలకే పరిమితమయ్యాయని నేడు ధన ప్రజాస్వామ్యంలో బతుకుతున్నామని నేటి పాలకులు కులాలు మతాల పేరుతో రాజకీయాలు చేసి ఐక్యంగా ఉన్న సమాజాన్ని పాత్ర వేస్తున్నారని సిపిఐ సీపీఐ రాష్ట కార్యవర్గ సభ్యులు తాటిపాక మద్దతు తెలిపారు శుక్రవారం ఉదయం స్థానిక పెద్దాపురం హమాలి యూనియన్ కార్యాలయంలో పెద్దాపురం పద్దెనిమిదవ పట్టణ మహాసభ వై రామకృష్ణ అధ్యక్షత జరిగింది అంతకుముందు మన్యం వీరుడు స్వాతంత్ర్య సమరయోధుడు అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి తాటిపాక మద్దతుతో పాటుగా జిల్లా కార్యదర్శి కె బోడకొండ సత్యనారాయణలు పూలమాల విసి ఘనంగా నివాళులర్పించారు ఈ మహాసభ సందర్భంగా పెద్దపురం మరిడమ్మ గుడి నుండి కాంప్లెక్స్ వరకు ప్రదర్శన నిర్వహించారు డ్డ మన్యం వీరుడు బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఎనిమిదో జయంతి కార్యక్రమం ఈరోజు కాకినాడ జిల్లా పెద్దాపురంలో ఘనంగా జరిగింది ఎందుకంటే ఈ దేశ స్వాతంత్రం కోసం సాయిధిపూట చేసి మన్యం ప్రాంతంలో గిట్టుబాటు ధర కోసం కూలీలు వేతనాల కోసం పనిచేసిన వారి కోసం సాయుధుకోవడం చేసిన విప్లవ వీడు అంతేకాకుండా నేను పల్నా స్టేషన్ మీద దాడి చేస్తానని బ్రిటిష్ సమస్యలు చెప్పి అద్దె చేయాలి కానీ దర్సీపట్టడం కానీ రంపసోదరం కానీ పోలీస్ స్టేషన్ మీద దాడి చేసి పిస్తోల్ని పట్టుకెళ్ళి ధైర్య సాగిస్తూ ఉన్న విప్లవ వీడు అల్లూరి సీతారామరాజు అయితే ఈ దేశ స్వంత్రం కోసం ఆయన ఏ లక్ష్యం మీద పనిచేశాడో ఆ లక్ష్యం ఇప్పటికీ నెరవేరలేదు స్వాతంత్రం వచ్చి ఇన్ని కాలాలు జరుగుతున్నా ఇప్పటికీ మహిళల మీద హత్యలు కానీ ప్రజలకు పేదవాడికి తిండి కానీ ఇప్పటికీ దక్కలేదు ఆ స్వతంత్ర పనులు ఇప్పటికీ అందలేదు అందుకనే అల్లూరు సీతారామరాజు స్ఫూర్తితో మరొకసారి దేశ ప్రజలందరూ కూడా నేడు నేడు ప్రజా వ్యతిరేకతను అవలంబిస్తున్న ఈ పాలకుల మీద అవసరం ఉందనేది మనం గమనించుకోవాలి అంతేకాకుండా అడవిలో ఉన్న ప్రకృతి సహజ వనరులను దోసేయడం కోసం ఈరోజు ఆపరేషన్ కగా ప్రవేశపెట్టి ఈరోజు బ్రిటిష్ వర్గాన్ని దారుణంగా మరి మోడీ ప్రభుత్వం గిరిజనులందరూ కూడా అమాయకుల ఆదివాసులందరూ కూడా కాల్ చంపేస్తుంది ఇది కూడా దృష్టిలో పెట్టుకుని మన అడవిని మనం కాపాడుకోవాలి మన ప్రకృతిని మనం కాపాడుకోవాలి మన సాహసభి మనం కాపాడుకోవాలి అదే మనం అల్లూరికి ఇచ్చే నిజమైన నిబాళని సందర్భంగా తెలియజేస్తున్నాను తాటిపాకు మధు సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు